బ్యాట్ క్రికెట్ ఆడతావా?
అమ్మ, బాల్ ఎక్కడ ఉంది?
బాల్ ఇక్కడికి ఎక్కడికో వచ్చింది నాన్న. Dharvi cricket ఆడతావా? అమ్మో, అట్లా వేస్తారా దార్వికి? ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడండి, ఫుట్బాల్ ఆడండి, ఫుట్బాల్. నిషు ఫుట్బాల్ వేయి, పెద్ద బాల్ కదా, అదైతే బాగా ఉంటుంది. వేయి వేయి. అమ్మో అమ్మో, నిషు చిన్నగా వేయాలి. క్రికెటర్ అవుతావా Dharvi పెద్దయినాక?
నేనైతా.
ఇద్దరు. కమ్ this Nani. నాన్న వర్క్ చేసుకుంటున్నాడు మా.
ఓ నాన్న,
ఆడదాం ఫుట్బాల్.
పడిపోతావు.
మెల్లగా మెల్లగా.
లాగద్దు నాన్న నిషు, బయట.
క్యాచ్.
ఎందుకు డాడీ దగ్గరికి వెళ్తున్నావు?
ఓ నాన్న,
అమ్మో,
Darvi, catch.
చేయి తగులుతుంది. అన్న ఫుట్బాల్ ఆడుతున్నాడు చూడు. వేనా నా దార్విక్ వేయి.
Darvi, catch.
బ్యాటా?
Catch.
నువ్వు బ్యాట్ పట్టుకోలేవు నాన్న. అదిగో ఇట్లా ఆడు. సరే పోనీ బ్యాట్ అంటే ఇవ్వు నాన్న. ఏడ పెట్టావు, ఎక్కడ పెట్టావు నాని? నాన్న బ్యాట్ ఎక్కడ పెట్టావు? అదిగో. అమ్మో, ఇవ్వు ఇవ్వు. బాల్.
ఇదిగో Darvi ball.
ఆహా, ఆమెకి మామూలు బాలే కావాలి. దార్వీలు నీ సైజ్కి తగ్గ పని చేయొచ్చు కదా. నువ్వు ఎక్కడ నీ షూ స్కూల్ బ్యాగ్ పెట్టేది? సరే దార్వికంట బాల్ వే. అయ్యో కాలు మీద పడుతుంది. ఓనమ్మా, డాడానా? అయ్యో వాడు బాల్ వేయట్లేదంట, నీకు వచ్చి కంప్లైంట్ చేస్తుంది. అబ్బా
చేయబట్టు నాన్న, చేయబట్టు నాన్న.
ఏ అది గేమ్ కాదు కన్నమ్మా.
అమ్మా.
నిషు, చిన్నగా నాన్న.
నువ్వు వచ్చి నిషు నిషు తగులు లోలో నన్ను సారీ చెప్పు నిషు.
Sorry, Darvi.
తగిలిందంట. బాల్ తీసుకొని కొట్టండి శాంత. ఏ చాలు ఇంకా. అమ్మో Dharvi,
అది అన్న బ్యాగ్ కదా,
Dharvi నీకంటే పెద్దగుంది నాన్న బ్యాగ్.
అన్న బ్యాగ్ ఇచ్చే.
స్కూల్కి వెళ్తున్నావా? పో డాడీకి చూపించుపో. వెళ్ళు డాడీకి చూపించుపో. నువ్వు వెళ్ళు ఇక్కడ నుంచి, పడతావు.
దాంట్లో చాలా బుక్స్ ఉన్నాయి మా, దాంట్లో చాలా బుక్స్ ఉన్నాయి
అయ్యో నీకెందుకు మరి, నీకెందుకు?
అమ్మ, దాంట్లో చాలా బుక్స్ ఉన్నాయి మా. నొప్పి అవుతుంది.
అయ్యో దార్వి, ఏం కావాలి Dharvi, ఏం కావాలి? నువ్వు ఉండేదెంత, నీ సైజ్ ఎంత, నువ్వు చేసే పనులేంటి, ఎన్ని బుక్స్ ఉన్నాయి నాని?
చాలా ఉంది.
ఆ బాటిల్ ఎందుకుమా, పడతావు. ఒక బాటిల్ తీసుకో. Dharvi bag మోయలేవు నాన్న, తీసేసేయ్. స్కూల్కి వెళ్తున్నావా? బాయ్ Dharvi.
Bye Darvi, see you later.
అదంటే వేసుకో నువ్వు, డాడీ బ్యాగ్ అంటే వేసుకో నువ్వు. మళ్ళీ అన్న ఏం చేయాలో కూడా నువ్వే చెప్పాలి కదా.
దీంట్లో చాలా ఉన్నట్టున్నాయి. ఏం లేదులే.
రాక్షసి నువ్వు, రాక్షసి. ఓకే అన్న కూడా. అదిగో ఆ బాటిల్ అంటే తీసుకోండి. వావ్ చూడు. ఏ Dharvi ఎక్కడికి వెళ్తున్నా?
అబ్బా,
ఏ క్యూటీ పై,
జారిపోతుంది.
అవి డాడీ దగ్గర వెళ్ళి టైట్ చేయించుకో. గాలికి వెళ్ళిపోతున్నావా బ్యాగ్కి? Dharvi బాయ్ నానా. దా ఇంకదా బ్యాగ్ తీసేసేయ్. దా బజ్జుందాం దా కన్నమ్మా. వాడితో ఏం పన్నానా? అయ్యో అమ్మో,
Extra beauty.
ఏం కావాలి నీకు? అది ఎత్తలేవు. ఇంకా తీసేస్తుందా దానా? దా స్కూల్కి వెళ్ళాలా నువ్వు ఇప్పుడు? స్కూల్కి వెళ్ళాలా?
ఎక్కడికి ఎక్కడికి అయిపోయిందా? దాంతో పని అయిపోయింది. ఇంకా ఏం కావాలి?
సరే సరే ఇస్తానన్నా కొంచెం.
అమ్మో రౌడీ ఇది, వాడు ఏం చేస్తే అది కావాలి కదా నీకు. ఇంకా చాలులే, పెట్టేపో రూమ్లో పెట్టేపో బ్యాగ్ని. నో ఏం కావాలి? ఏం కావాలి? తగిలించాలా బ్యాగ్? తగిలించాలా నీకు? బ్యాగ్ తగిలించాలా? నాకు తెలీదు పోమా, డాడీని అడుగు పోమా. అమ్మో బ్యాగ్ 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 తగిలించాలంట. డాడా నీకెందుకు అంత పెద్ద బ్యాగ్? బాయ్ చెప్పేసి ఇంకా డాడీకి. బాయ్ డాడా చెప్పు.
అమ్మ తీసు.
అయిపోయినాయా వాటర్? అయిపోయినాయా? దా నేను ఇస్తుందా. కమ్. అవి పంచాయతీ పెట్టారు ఇక్కడ. చెల్లి కూడా చూపించు నాన్న, చెల్లికి చూపించు ఎలా చేయాలో.
వావ్ ఓ నీకా అమ్మ అన్ని అన్ని అటాచ్ చేసాను. దాని అన్నకి ఒకటి, ఆమె ఒకటి కన్నా.
చేయి. ఓకే ఒకటి కన్నా దీనికి అన్నీ కావాలి.
అమ్మ ఇస్తావా అమ్మ నువ్వే? ఇదిగో ఏవి తీసుకుంటే
ఓయ్ ఆ బ్యాగ్ తీసేసేనా ఇంకా దారు పాప చిట్టి తల్లి.
ఒక్కటి అమ్మ అన్నీ అటాచ్ అవ్వాలి. ఈ చాలా స్ట్రాంగ్ అనుకుంటా కదమ్మా అన్నిటికంటే ఈ డాట్స్.
ఎస్. వాడేది తీసుకుంటే అది కావాలా నాని నీకు? తప్పు కదమ్మా అన్న కదా.
వావ్ కొంచెం కొంచెం అమ్మ కొంచెం.
వా నిషు నిషు నువ్వు మళ్ళీ వావను అట్లా చూడేమంటావు.
వావ్
నువ్వేం చేస్తున్నావు? పిచ్చి పనులన్నీ చేస్తున్నావు కూర్చొని.